నన్ను, పాపినైన నన్ను, దొంగనైన నన్ను ఇంతగా ఇంతగా సిలువలో ఉండి క్షమించగలిగిన దేవుడు ఎవరున్నారు? అయ్యా అది నీవేనాయనా, నీవేనాయా అయ్యా, అది నీవే ప్రభు.
అవునయ్యా, అవును చెల్లిస్తున్నాం ప్రభా.
అయ్యా మీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి.
వందనాలు చెల్లిస్తున్నాము స్వామి.
అయ్యా మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా, హల్లెలూయా. ఈ రక్షణ భాగ్యాన్ని మాకు ఇచ్చిన దేవుడు అయ్యా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నూతనమైన అనుభవం, నూతనమైన జీవితాన్ని మాకు ఇచ్చిన తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
అవును స్వామి. Thank you Lord. Hallelujah, hallelujah. Thank you Lord. Thank you Lord. Thank you.
అయ్యా మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
Thank you Lord.
అడిగిన వాటికంటేను, ఊహించిన వాటికంటేను అత్యధికమైన మేలులు చేసిన దేవుడవయ్యా, అద్భుతాలు చేసిన దేవుడవయ్యా, ఘనకార్యాలు చేసిన దేవుడవయ్యా, గొప్ప కార్యాలు చేసిన దేవుడవయ్యా.
స్వామి, స్వామి, అవును స్వామి. నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. చేద్దాం, ప్రార్థన చేద్దాం.
Thank you Lord. Thank you Lord.
hallelujah.
Thank you Lord.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
Thank you Lord. Swami.
దేవుని సన్నిధిలో
Glory, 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 glory.
ప్రభుని ఆరాధిద్దాం. ప్రభు మన జీవితంలో చేసిన వాటిని అన్నిటినీ అన్నిటినీ అన్నిటిని బట్టి దేవుని స్తుతిద్దాం.
Thank you Lord. యేసు స్వామి పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రాలు, స్తోత్రాలు,
హల్లెలూయా. ఆరాధనకు యోగ్యుడైన ఆయన మహిమోన్నతమైన దేవుడు, ఆయన మహాపరిశుద్ధుడు, ఆయన ఆకాశములో ఆకాశము ఆయన సింహాసనముగాను భూమి ఆయన పాదపీఠముగా చేసుకున్న దేవునికి మహిమలు చెల్లిద్దాం, మహిమలు చెల్లిద్దాం, మహిమలు చెల్లిద్దాం.
స్తోత్రం. అవును స్వామి,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు దేవా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
పరిశుద్ధాత్మ
యేసయ్యా వందనాలు దేవా, యేసయ్యా వందనాలు తండ్రి, వందనాలు దేవా, కృతజ్ఞతలు దేవా, కృతజ్ఞతలు దేవా, నా దేవా, నా దేవా, నా దేవా.
స్తోత్రం, స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా
స్తోత్రం,
తండ్రి, తండ్రి, తండ్రి ప్రభువా మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం స్వామి.
ప్రార్థన చేద్దాం, దేవుని ఆరాధిద్దాం, దేవుని మహిమపరుద్దాం, ఆ తండ్రి అయిన దేవుని మహిమపరుద్దాం.
పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
మన కొరకు రక్తం కార్చి తన ప్రాణమును మన కొరకు అర్పించి తిరిగి లేచి పునరుత్థానుడైన ఆ ప్రభుని ఆరాధిద్దాం.
స్తోత్రం, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా.
మనల్ని అనాథులుగా విడిచిపెట్టకుండా ఆదరణకర్తను పంపిన దేవుణ్ణి ఆరాధిద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవ, పరిశుద్ధాత్మ దేవ, నీకే స్తోత్రములు స్వామి.
మనల్ని బలపరిచి పునరుత్థాన శక్తిని అనుగ్రహించిన దేవుని యొక్క మహాకృప, ఆత్మ అనుగ్రహము దేవుడు అనుగ్రహించిన విధమును బట్టి దేవుని స్తుతిద్దాం.
స్తోత్రమంతుడా, సర్వశక్తిమంతుడా, సర్వలోకమంతుడా, సర్వసృష్టి సర్వలోకమంతుడా దేవా, సర్వసృష్టి దేవా, నీకే స్తోత్రములు స్వామి దేవా.
స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం.
తండ్రి, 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 నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
మౌనంగా ఉండొద్దు, మౌనంగా ఉండొద్దు, ఆరాధిద్దాం.
యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రాలు స్వామి దేవా.
ఇది మౌనంగా ఉండే సమయం కాదు, ఆ ప్రభుని ఘనపరిచే సమయం, ఆ ప్రభుని స్తుతించే సమయం.
ఆకాశమందున సకల నీకే స్తోత్రములు స్వామి నాయన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా.
దైవమా వందనాలు యేసయ్యా, యేసయ్యా వందనాలు నా తండ్రి.
యేసు సమయంలో తండ్రి, గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం దేవా.
దేవా స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవా, నీకే స్తోత్రం, స్తోత్రాలు తండ్రి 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 యేసయ్యా స్తోత్రాలు స్తోత్రాలు పరిశుద్ధాత్మ దేవా స్తోత్రాలు స్వామి.
అబ్బావే మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. కనికర పూర్ణుడైన దేవా మీకే స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు స్వామి. పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా,
హల్లెలూయా. నా దేవా, నా ప్రభువా, నా రాజా, స్తోత్రం, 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 స్తోత్రం.
నీకే స్తుతులు, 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 స్తోత్రం, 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 స్తోత్రం స్వామి.
Glory, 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 glory. దైవమా వందనాలు, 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 వందనాలు యేసయ్యా.
పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రాలు స్వామి. యేసయ్యా నీకే స్తోత్రాలు స్వామి.
తండ్రి మీకే కృతజ్ఞతలు దేవా, మహిమలు తండ్రి, మహిమలు తండ్రి, మహిమలు దేవా.
స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు స్వామి.
నా దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం.
స్వామి రక్త పరిశుద్ధాత్మ దేవా, స్తోత్రాలు, స్తోత్రాలు యేసయ్యా నీకే వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాం స్వామి.
ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా. యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, మనగలనా నిన్ను వీడి క్షణమైనా.